మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, రేపు ఎల్లుండు పదో తారీఖు మేదరమెట్ల దగ్గర సిద్ధం భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ముఖ్య అతిథులుగా అక్కడ పాల్గొంటున్నారు. మీ అందరూ కూడా తెలుసు. సిద్ధం సభకి కందుకూరు కాన్స్టిట్యున్సీ అన్ని గ్రామాల నుంచి ఆ సభకి తరలిపోవాలంగా చెప్పడం జరుగుతుంది. స్థానిక శాసనసభ్యులు మహేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, వారి అభిప్రాయం మేరకు వారు కూడా అందరిని కూడా తరలించాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. సిద్ధం సభ ఇంతకుముందు జరిగిన దానికన్నా కూడా భారీ ఎత్తున జరపాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తండోపతండాలుగా తరలి వెళ్ళి పోయినసారి పది లక్షల మంది వచ్చినట్టుగా మాకు అంచనా వచ్చింది. దానిని మించి ఇంకా ఎక్కువ వస్తారని చెప్పేసి కూడా మేము ఊహిస్తున్నాం. దగ్గర దగ్గర పన్నెండు పదమూడు లక్షల మంది ఆ సభలో పాల్గొంటారు. బహుశా ఆంధ్ర రాష్ట్రంలో ఆ మాదిరిగా ఏ నాయకుడు కూడా ఇంత పెద్ద సభ నిర్వహించలేదు. మీ అందరూ కూడా తెలుసు. ఈ సభ ఆంధ్ర రాష్ట్ర రాబోయే రోజుల్లో రాష్ట్రాన్నే మలుపు తిప్పబోతుంది జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో. ఈ సభలో మేనిఫెస్టో కూడా ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేస్తారు. దిశానిర్దేశం కూడా జరుగుతుంది. రేపు జరగబోయే ఎన్నికల్లో ఎన్ని సీట్లు నూట డెబ్బై నూట డెబ్బై అని చెప్పి కూడా మేము ఇంతకు ఇంతకుముందు చెప్పున్నాం. ఈ సభ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడే మంచి జోష్లో ఉన్నారు. సభ అయిన తర్వాత కూడా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తాం. తప్పకుండా కందుకూరు కాన్స్టిట్యున్సీలో పోయిన దానికన్నా కూడా మంచి మెజార్టీతో గెలుస్తామని నేను ఈ పది రోజుల కాలంలో వచ్చినప్పటి నుంచి కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. ప్రజలు గ్రామాలకు వెళ్ళినప్పుడు కూడా ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీర్చుకోవాలి, మాకు అన్ని విధాల ముఖ్యమంత్రి గారు ఆదుకున్నారు, అన్ని పథకాలు మాకు అందిని, మేము సంతోషంగా ఉన్నాం, జగనన్నకి సపోర్ట్ చేస్తాం, దీవిస్తామని చెప్పి చెప్తున్న నిజంగా నేనైతే అదృష్టంగా భావిస్తున్నాను. తిరుగుతున్నప్పుడు వచ్చి కలిసిపోయే వాళ్ళతో కూడా అందరూ కార్యకర్తలు కావచ్చు, ఓటర్స్ కావచ్చు, చాలామంది దగ్గర దగ్గర వేల మంది వచ్చి కలిసిపోతున్న రోజు కూడా ఇక్కడికి చాలా సంతోషంగా ఉంది. కందుకూరు కాన్స్టిట్యున్సీని మహేందర్ రెడ్డి గారు ఆశీస్సులతోని వారు నేను కలిసి రాబోయే రోజుల్లో కాన్స్టిట్యున్సీని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేస్తాం. ముఖ్యంగా సిద్ధం సభ వైఎస్ఆర్ కార్యకర్త ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఎల్లుండి ఉదయం తొమ్మిది గంటలకల్లా వాళ్ళ వాళ్ళ గ్రామాలకు అన్నీ కూడా వెహికల్స్ వెళ్తాయి. ఆ గ్రామాల్లో ఎక్కి ముఖ్యమంత్రి గారు మాట్లాడే ప్రసంగాన్ని అందరూ శ్రద్ధగా విని ఆ మంచి ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో, చేస్తామో భవిష్యత్తు కోసం చెప్పే మాట్లాడే కూడా విని గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా తెలియపరచాలని మీ ద్వారాగా కార్యకర్తలుగా పిలుపునిస్తున్నాను. చాలా సంతోషం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా ఎలక్షన్కి పోతుంటే చంద్రబాబు నాయుడు గారు పొత్తుల కోసం ఢిల్లీకి పవన్ కళ్యాణ్ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. సింగిల్గా వచ్చే ధైర్యం లేక పొత్తులు పెట్టుకొని ఏదో ఒక రూపంలో ఎవరో ఒక రూపంలో గెలవాలని చెప్పి మోసపూరితమైన హామీలు ఇచ్చో పొత్తులు పెట్టుకోనో పవన్ కళ్యాణ్తోనో ఇంకేదో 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 ఉన్నా కానీ అవన్నీ కూడా కలుపుకొని ధైర్యం లేక చేసే కార్యక్రమాలు ఇవి. కానీ ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తారు. చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేరు. ఎందుకు చెప్తానంటే పద్నాలుగు ఎలక్షన్లో అందరు నమ్మారు, నమ్మి ఓట్లు వేసారు, నట్టేట ముంచారు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి తండోపతండాలు కోసం జనాన్ని చూసి, సభలను చూసి భయపడి మోసపూరితమైన హామీలు పొత్తుల మీద వెంపర్లాడుతున్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు ఎవరు నమ్మట్లేదు, నమ్మరు కూడా. రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై నూట డెబ్బై గెలుచుకుంటున్నాం, ఇరవై ఐదు ఎంపీలు గెలుచుకుంటున్నాం. ముఖ్యంగా మన కందుకూరికి విజయసాయి రెడ్డి గారిని కూడా ఎంపీ అభ్యర్థిగా మొన్న ప్రకటన జరిగింది. వారు కూడా తొందరలో కాన్స్టిట్యున్సీకి వచ్చి కూడా ప్రచారంలో పాల్గొంటారు, ఇద్దరం కలిసి పాల్గొంటాం. ముఖ్యంగా కందుకూరు అన్ని విధాలా కూడా అభివృద్ధి చేసే దాంట్లో ఎంపీ గారు నేను కలిసి ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు వారిని కలుపుకొని కూడా అభివృద్ధి చేయడం విధాలుగా తెలియపరుస్తున్నాను. మాట్లాడు వారు కూడా ఫోన్ చేసి చెప్పారు, మాట్లాడడం జనాలు అందరూ కూడా వచ్చేసి సభలో చెప్పడం జరిగింది. పబ్లిక్ అందరూ కూడా ఆటో ఆటోమేటిక్గా వెహికల్ చేసుకొని కొంతమంది సొంత వెహికల్ పోతాం పోయి జగన్ గారి ప్రసంగాన్ని, ముఖ్యమంత్రి గారి ప్రసంగాన్ని విని మేము వదలాలి రావాలని చెప్పి వాళ్ళు ఉత్సాహంగా ఉన్నారు. బట్ ఇంకెవరైనా ఉన్నా కానీ మీ ద్వారాగా తెలియపరుద్దామని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దగ్గరే ఉందిగా మనకి, మేదరమెట్లే కదా, హైవేలో వెళ్ళిపోవచ్చు, హైవేలో రావచ్చు.
మేదరమెట్ల ఇక్కడ నుంచి ఎన్ని వేల మంది జనరల్?
నేను పన్నెండు పదమూడు పన్నెండు నుంచి పదిహేను వేలు ప్లాన్ చేసుకుంటున్నాను. కార్లు, బస్సులు ఏది అనుకూలంగా ఉంటే అది తీసుకొని స్వచ్ఛందంగా వెళ్తాం. మేము కొన్ని అరేంజ్ చేస్తాం, పార్టీ కొన్ని అట్లా స్వచ్ఛందంగా వెళ్తాం. వెహికల్స్ తీసుకున్నాం, భోజనం అంతా కూడా దగ్గరే కాబట్టి తొమ్మిది గంటలకి అట్లా బయలుదేరి పదకొండు పన్నెండు గంటలకు వెళ్తారు. తిండి కానీ మళ్ళీ
ఈ విషయంలో కూడా ముఖ్యమంత్రి చేసిన కార్యక్రమం చెప్తున్నారు తప్ప మా యొక్క నియోజకవర్గానికి మేము పలానా కార్యక్రమం, పలానా శాశ్వతంగా ఉండే పథకం మా నియోజకవర్గం తీసుకొచ్చారని చెప్పుకోవడానికి ఏమి ఏమి లేవా?
మంచి ప్రశ్న అబ్బా. ఒక ఒక పంచాయతీ పేరు తీసుకుందాం, ఒక రెండు వేల ఒకటి రెండు పంచాయతీ తీసుకుందాం. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు ఆ పంచాయతీలో ఎన్ని కోట్ల రూపాయలు ఆ పంచాయతీకి వచ్చినాయి? మనం వెళ్దాం, మీరు నేను వెళ్దాం. ఏదైనా మీరు ఒక పది పంచాయతీలు, పది సచివాలయాలు ఉన్న పంచాయతీల్ని డిసైడ్ చేయండి. ఎందుకంటే మీరు అడుగుతున్నారు కదా, మనమే మాట్లాడుకుందాం. తెలుగుదేశం అడగలేదు కదా, మీరు అడుగుతున్నారు, వాళ్ళ పక్షం అనుకుందాం రెండు నిమిషాల కోసం. ఒక పది ఒక ఐదు పంచాయతీలు తీసుకుందాం. ఒక రెండు వేల ఒకటి ఉన్న ఐదు పంచాయతీలు తీసుకొని పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు ఆ పంచాయతీ పరిధిలో ఎన్ని కోట్ల రూపాయల్ని పథకాల రూపం కావచ్చు, రోడ్లు కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, ఇంకా రకరకాలుగా ఒక గ్రామంలో పది రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, రిక్వైర్మెంట్స్ ప్రాబ్లమ్ రిక్వైర్మెంట్ ఉంటాయి. ఆ రిక్వైర్మెంట్ని చంద్రబాబు నాయుడు గారు ఫుల్ఫిల్ చేశారా, జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ఫిల్ చేశారా తెలుసుకుందాం. డిస్ప్లే పెడదాం. ఇంకోటి మీరు వెళ్ళండి, సచివాలయంలో డిస్ప్లే ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కోట్ల రూపాయల్ని ఆ సచివాలయానికి ఇచ్చాము, మీకు ఇది తెలుస్తుంది డిస్ప్లేలో. గతాన్ని మీ దగ్గర తీసుకోవచ్చు, సో ఆటోమేటిక్ మీకు ఐడెంటిఫై అయిపోతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.